బాపట్ల జిల్లా చీరాల 1వ పట్టణ పోలీసులు తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఊలపల్లి గ్రామానికి చెందిన అంతరాష్ట్ర దొంగ కస్తూరి అప్పన్న @శ్రీను అలియాస్ వీరప్పని అరెస్టు చేసి అతని వద్ద నుంచి 7 లక్షల రూపాయలు, 41,000 రూపాయలు ఖరీదు చేసే 98 గ్రాముల బంగారు వస్తువుల్ని, 150 గ్రాముల విలువ చేసే వెండి వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో విశేష ప్రతిభ చూపించిన 1వ పట్టణ సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ కమలాకర్ సిబ్బందిని జిల్లా ఎస్పీ తుషార్ దుడి అభినందించడం జరిగింది.
సార్.
వైకుంఠపురం ఏరియాలో 27/9/24 తేదీన ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. దానికి సంబంధించి ఆ కేసు దర్యాప్తులో ఉండగానే నవంబర్ 18వ తేదీన కూడా జాండ్రపేట రైల్వే స్టేషన్ సమీపంలో ఒక ఇంటిలో దొంగతనం జరిగింది. ఈ రెండు దొంగతనాల గురించి సపరేట్గా ఒక స్పెషల్ టీము మన కమలాకర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మన స్టాఫ్ను పెట్టి దర్యాప్తు చేసే క్రమంలో రాబడిన సమాచారం మేరకు మనం కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, ఇతను ఊలపల్లి గ్రామం, బిక్కవోలు మండలం, ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందిన ఒక ముద్దాయిని ఈరోజు రైల్వే స్టేషన్ సమీపంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిని విచారించే క్రమంలో అతను ఈ రెండు మన చీరాల 1 టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన రెండు కేసులతో పాటు నెల్లూరు జిల్లా గూడూరులో జరిగిన ఒక ఇంటి దొంగతనం గురించి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రెండు దొంగతనాలలో కూడా తాను చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఈ సదరు కస్తూరి అప్పన్న అనే అతను అంతర్రాష్ట్ర దొంగ. ఇతని ఆపరేషన్ మొత్తం త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం జిల్లా దాకా ఇతను పర్యటనలు చేస్తా ఈ రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఏరియాలో చుట్టుపక్కల సంచరిస్తూ తాళాలు వేసిన ఇళ్లలో రాత్రి కూడా దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇతని మీద రికార్డెడ్గా 75 కేసులు ఆల్రెడీ ఇప్పటిదాకా ఉన్న కేసులు 75 ఉన్నాయి. దీంతో కలుపుకుని ఇంకొక 80 కేసుల వరకు ఇప్పుడు దాకా చేయడం జరిగింది. పలు జైళ్లలో జైలు శిక్ష అనుభవించాడు. పలు కేసుల్లో నిందితులుగా ఉన్నాడు. జైలు శిక్షలు కూడా అనుభవించడం జరిగింది. తర్వాత చాలా కేసుల్లో అరెస్టు పెండింగ్ ఉంది. అట్లాగే వారెంట్లు కూడా పెండింగ్. బాపట్లలో ఇతను అరెస్ట్ చేశారు 9వ నెలలో. బాపట్ల జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఈ క్రమంలో ఈ 2 నెలల్లో అతను చూడండి, ఈస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి, ప్రకాశం జిల్లా, మన బాపట్ల, అట్లాగే నెల్లూరు జిల్లా దాకా అఫెన్సులు చేసుకుంటూ వెళ్ళాడు ఈ జస్ట్ 2-3 మంత్స్.